మీ అందరి ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకు అంటే ఇప్పుడు అసలు సినిమా ఏంది అంటే ఈ మూడు ముక్కలాట ఎక్కడ పంచాయతీ మొదలైంది, ఎందుకోసం వీళ్ళు ఇంతలా తెగ బాధపడిపోతున్నారు అనేది ఒకసారి మనం చూడాలి. తెలంగాణ ప్రజలారా, దయచేసి కూడా మనం అందరం కూడా ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలందరికీ కూడా, యావత్తు ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. ఒక్కసారి మీరు చూడండి తెలంగాణ ప్రజలారా, 30 రోజులు గడిచిపోయిందండి తెలంగాణలో. 30 రోజులు, 30 రోజులు పూర్తయిపోయింది. నన్ను అడిగితే 40 రోజులు దగ్గరికి వస్తా ఉన్నది. 7వ తారీఖు, 17వ తారీఖు, ఇలా 22వ తారీఖు, ఇంకో 4 రోజులు అయితే అది కూడా అయిపోతుంది. అంటే ఇక మిగిలింది కేవలం 60 రోజులు మాత్రమే. ఈ 60 రోజులలో తెలంగాణలో అద్భుతమైన మార్పు జరిగిందా? ఈ అద్భుతమైన మార్పుకు మంత్రులందరూ సహకారం చేస్తున్నారా? అలాంటి అవకాశం ఉన్నదా అనేది ఒకసారి మీతో నేను చర్చించబోతున్నా. ఓ పక్కన సీఎం సీటులో రేవంత్ రెడ్డి కూర్చోవడం ఇప్పటి వరకు కూడా చాలా మంది మంత్రులకు ఇష్టమే లేదు. ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు ఎలాంటి పదవులలో లేకుండా నిడారంభరంగా ఉన్నవారు, అంటే ఆడంబరాలు లేకుండా, ఎలాంటి పదవి లేకుండా ఏదో ఒకటి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వానికి సంబంధించి ఏదో ఒక పదవి ఇవ్వకపోతుందా, ఆ పదవిని మనం పూర్తి స్థాయిలో స్వీకరించలేకపోతామా? ఎందుకంటే ఇప్పుడు ఏదైనా మాట్లాడితే పూర్తి స్థాయిలో మన పదవికే ఎసరొస్తుంది, ఉన్న పదవి కూడా ఉంటుందో లేదో తెలియదు అనేది చాలా మంది కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో నిజంగా అలాంటి పరిస్థితి ఉందా లేదా అనేది ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం అంతా మీరు చూడాలి. ఈరోజు చాలా వరకు చాలా మందికి తెలియని విషయాలకు సంబంధించి ఈ 6 గ్యారంటీల పంచాయతీ ఏమో కానీ ముఖ్యాంశాలుగా మీకు మొదటగా మూడు అంశాలను అయితే నేను చెప్పదలుచుకున్నా. ఒకటి, పూర్తిగా రైతు బంధుకు సంబంధించి ఇప్పటి వరకు ఏమైపోయింది? ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తా అన్న రైతు బంధు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది అనేది యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ చర్చ ఎంతవరకు ఏమైపోయింది అని కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మీకు పింఛన్లు, ఏంది కరెంటు బిల్లులకు సంబంధించి కేటీఆర్ చెప్పిన ముచ్చట్లు అన్నీ కూడా వాస్తవమే. కేటీఆర్ మిమ్మల్ని కరెంటు బిల్లు కట్టద్దు అని అనడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వం హామీలు ఇచ్చింది కదా, మరి హామీలు ఇచ్చినప్పుడు ఆ గత ప్రభుత్వానికి సంబంధించి ఎందుకు ఈ హామీలను పూర్తి స్థాయిలో నెరవేర్చలేకపోతుంది, ప్రజలందరినీ కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేసిందా ఏంది అనేది కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించాలి, దయచేసి ఆలోచించండి. కరెంటు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదు, పోస్టు డబ్బా దగ్గర ఊరి అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇతర మంత్రులందరికీ పోస్ట్ ఆఫీసులలో లెటర్ వేయరి, మీ యొక్క కరెంటు బిల్లులను జిరాక్స్ తీసి దానికి జత చేసి, అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు 13వ తారీఖు 11వ నెల 2023 నాడు మాట్లాడిన మాటలను ప్రాతిపదికంగా చేసుకుని మేమందరం కూడా కరెంటు బిల్లులు కట్టమంటూ ఒక తీర్మానం చేయండి. ఇంకొకటి, పింఛన్లకు సంబంధించి మీరు 4,000 ఇస్తా అన్నారు, 4,000 కదా, మా చేతిలో ఒక రూపాయిని చూపెట్టి ఏంది అంటే ఒక కైను చూపెట్టి పూర్తి స్థాయిలో అరచేతిలో వైకుంఠాన్ని చూపెట్టిన తర్వాత వాటిని మాత్రం పూర్తి స్థాయిలో కార్యాచరణ లేదు అని అడగండి. ఇక ఇంకొక అంశం ఏంటంటే యావత్తు తెలంగాణ ప్రజలారా, ఇక మూడోది ప్రధానంగా రైతులకు సంబంధించి రైతు బంధు పడనే రైతుకు సంబంధించి పెట్టుబడి సాయం పడనే లేదు. మేము సాయం చేస్తామన్న మాటలు ఏడవైనాయి అనే విషయాన్ని కూడా 15,000 రూపాయల కౌలు రైతులు అందరూ అడగాల్సిందే.